హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా ఆనంద నిలయంలో ఫస్ట్ తీస్తున్న వీడియో అండి. మా న్యూ హౌస్. ఈరోజు శుక్రవారం కాబట్టి చక్కగా ఇళ్ళన్నీ క్లీనింగ్ చేసుకొని చక్కగా ముగ్గులు అవి పెట్టి ఇలా శుభ్రం చేసుకున్నానండి. అయితే ఇది మా ఆనంద నిలయం అండి. మా ఆనంద నిలయంలోకి ఫస్ట్ వచ్చిన వారు ఎవరంటే ఈశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఈ కాయ అండి. ఇది దీన్ని మారేడుకాయ అంటాం. మా చెట్టుకి పూసిన అతి పెద్ద మారేడుకాయ అండి అది. మా ఇంటికి వచ్చింది. ఆనంద నిలయానికి వచ్చిన ఫస్ట్ పెద్ద మారేడుకాయ అన్నమాట. అది మా చెట్టుదేనండి. అయితే ఇది సంవత్సరం పూసిన మారేడుకాయ అండి. సంవత్సరం నుంచి చెట్టుకి అలా ఉండి ఇప్పుడు చక్కగా పండింది. అయితే అప్పటి వరకు కూడా పండలేదు, మంచిగా అలా చెట్టుకు ఉంచేసామండి. ఎందుకంటే కోసేస్తుంటేనేమో పండడం లేదు, పాడైపోతుంది పగిలిపోయి. అందుకని అలా జాగ్రత్తగా ఉంచి కాపాడుకున్నాం. మా ఆనంద నిలయానికి ఉగాది సందర్భంగా వచ్చింది కాయ. చాలా అద్భుతంగా ఉంది. ఇంత పెద్ద మారేడుకాయని అయితే మేము ఎప్పుడు చూడలేదండి. మీలో ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. ఇంత పెద్ద కాయ ఒక సంవత్సరం పండింది. ప్లస్ ఇంత పెద్ద కాయకి ఖచ్చితంగా గిన్నీస్ బుక్ ఎక్కాలని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? ఏదో సరదాగా అలా అంటున్నానండి. అంటే నేను ఎప్పుడూ వినలేదు ఏ పండు అయినా ఏదో టూ డేస్ త్రీ డేస్, కానీ ఇది చాలా అద్భుతమే. ఒక సంవత్సరం చెట్టుకుండి ఇంకా ఇలా ఎంత పాడవకుండా ఎంత అలా ఉండడం అనేది గ్రేటే. అందుకే అంటున్నానండి, ఒక సంవత్సరం పండిన మారేడుకాయ కాబట్టి చక్కగా గిన్నీస్ బుక్ ఎక్కాలన్నది నా కోరిక. అయితే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు లైక్లు షేర్లు చేయడం ద్వారా దీనికి ఆ రికార్డు వస్తుందని నేను భావిస్తున్నాను. అయితే చాలా దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. ఈ మారేడుకాయని ముందు ఈశ్వరుడికి నైవేద్యంగా పెడతానండి. ఎందుకంటే ఏదైనా సరే ఇది ఎంతో ఇష్టమైన, ఈశ్వరుడికి ఎంతో ఇష్టమైన చెట్టు నుండి వచ్చిన కాయ కాబట్టి ఇది ముందు ఈశ్వరుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత దీన్ని ఇంటిల్లపాది కూడా మేము ప్రసాదంగా స్వీకరిస్తాము. అదేవిధంగా ముందు ఒక వీడియో చేశానండి. ఆ వీడియోలో ఆ కాయని మా అత్తయ్య గారు మొత్తం మా వీధిలో వాళ్ళందరికీ కూడా పంచిపెట్టేసాం. అందరూ కూడా అడుగుతామే, మారేడుకాయ ఇది ఎంత అసలు మేము ఎప్పుడు టేస్ట్ చేయలేదు పెట్టండి అని అడగగానే మా అత్తయ్య గారు మొత్తం ఊరందరికీ పనిచేశారు ఆ కాయని. ఇదైతే మా ఇంట్లో వాళ్ళని స్వీకరించాలని నిర్ణయం తీసుకున్నామండి. ఈ కాయని దేవుడికి ప్రసాదం పెట్టి కట్ చేసినప్పుడు కూడా వీడియో తీసి పెడతానండి. ఇది మా ఆనంద నిలయానికి వచ్చిన ఫస్ట్ మారేడుకాయ. చాలా హ్యాపీగా ఉంది నాకైతేనే. ఇటువంటి వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Sravani Homely ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.